రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులకు రావాల్సిన రెండు డిఏలను వెంటనే ప్రకటించాలని టీచర్స్ ఎమ్మెల్సీ పింగళి శ్రీపాల్ రెడ్డి గారు శాసనమండలి వేదికగా గళం విప్పారు. శాసనమండలిలో జరిగిన స్పెషల్ మెన్షన్స్ సందర్భంగా ఆయన ఈ కీలకమైన అంశాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. గతంలో ఉద్యోగ సంఘాల జేఏసీ చేపట్టిన వరుస ఆందోళనల నేపథ్యంలో అప్పటి ప్రభుత్వం రెండు డిఏలను మంజూరు చేస్తామని హామీ ఇచ్చిందని ఆయన గుర్తు చేశారు. కేవలం ఒక డిఏను మాత్రమే విడుదల చేసి రెండో డిఏను ఆరు నెలల తర్వాత అంటే డిసెంబర్ నాటికి ఇస్తామని గడువు విధించింది. కానీ ఇప్పుడు డిసెంబర్ గడిచి జనవరి నెల కూడా రావడంతో ఆ రెండో డిఏ ఊసే లేకపోవడం ఉద్యోగ వర్గాల్లో తీవ్ర అసహనాన్ని, ఆందోళనను కలిగిస్తుంది. ప్రస్తుతం పరిస్థితిని గమనిస్తే జనవరి నెల రావడంతో మరో కొత్త డిఏ కూడా తోడైంది. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇప్పుడు మొత్తం ఐదు డిఏలు బకాయిలుగా మిగిలిపోయాయి. అడ్డదడుపు లేకుండా పెరుగుతున్న నిత్యావసర ధరలతో, పెరిగిన జీవన ప్రమాణ వ్యయంతో సతమతమవుతున్న ఉద్యోగులకు ఈ డిఏల చెల్లింపు అనేది కేవలం ఒక ఆర్థిక వెసులుబాటు మాత్రమే కాదు, అది వారి ప్రాథమిక హక్కు అని ఎమ్మెల్సీ పింగళి శ్రీపాల్ రెడ్డి స్పష్టం చేశారు. అందుకే ప్రభుత్వం ఇకపై జాప్యం చేయకుండా తక్షణమే కనీసం రెండు డిఏలను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. కనీసం సంక్రాంతి పండుగలోపు ఈ ప్రకటన వస్తే ఉద్యోగ, ఉపాధ్యాయ కుటుంబాల్లో పండుగ వెలుగులు నిండుతాయని అందరూ ఆశగా ఎదురుచూస్తున్నారు. అయితే ఇక్కడ ఉద్యోగులు మరో అత్యంత కీలకమైన విషయాన్ని కూడా గమనిస్తున్నారు. ప్రభుత్వం కేవలం డిఏల విడుదలతోనే సరిపెడితే అత్యంత ప్రధానమైన పీఆర్సీ అమలు మరింత వెనక్కి వెళ్లే ప్రమాదం ఉందని ఉద్యోగ వర్గాల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఒకవేళ ప్రభుత్వం ఇప్పుడు డిఏలను మాత్రమే ప్రకటించి చేతులు దులుపుకుంటే పీఆర్సీ ప్రక్రియను మళ్లీ రాబోయే వేసవి కాలం వరకు వాయిదా వేసే అవకాశం ఉంది. ఒకవేళ వేసవిలో పీఆర్సీ నివేదిక సమర్పించినా అది పూర్తి స్థాయిలో చర్చల దశ దాటుకొని అమల్లోకి రావడానికి మళ్లీ దసరా పండుగ వరకు వేచి చూడాల్సి వస్తుంది. కాబట్టి కేవలం డిఏల మీద మాత్రమే కాకుండా కొత్త పీఆర్సీ అమలుపై ప్రభుత్వం తక్షణమే ఒక స్పష్టమైన నిర్ణయం తీసుకోవాలని ఉద్యోగ సంఘాల నాయకత్వం కూడా ప్రభుత్వంపై గట్టిగా ఒత్తిడి తీసుకురావాలని సామాన్య ఉద్యోగులు బలంగా కోరుచున్నారు. కేవలం తాత్కాలికంగా ఇచ్చే డిఏల వల్ల వచ్చే ఊరట కంటే శాశ్వత ఆర్థిక ప్రయోజనం చేకూరాలంటే పీఆర్సీ నివేదికను వెంటనే తెప్పించుకొని అమలు చేయడమే సరైన మార్గమని వారు భావిస్తున్నారు. బకాయిలు ఉన్న అన్ని డిఏలతో పాటు పీఆర్సీ విషయంలో ప్రభుత్వం తన చిత్తశుద్ధిని చాటుకోవాలని, అప్పుడే ఉద్యోగ వర్గాల్లో ఉన్న అసమ్మతి తొలగిపోతుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు.